నేను శ్రీ సర్వారాయ హరికథా పాఠశాలలో చదువుకున్నాను. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి ఇక్కడ సావిత్రి జయంతి సావిత్రి మేడం గారి దగ్గర శిక్షణ అభ్యసిస్తున్నాను.
ఏం పేరుమా?
హరిప్రియ, పి పత్తిపాటి హరిప్రియ.
ఓకే.
బాలచంద్రావతంశ శుభవేష, బాలచంద్రావతంశ శుభవేష, భక్తజన హృదయ పంకజవాస, భక్తజన హృదయ పంకజవాస, బాలచంద్రావతంశ శుభవేష, భక్తజన హృదయ పంకజవాస, బాలచంద్రావతంస. వృషభగమన శ్రితపాతకహరణ, వృషభగమన శ్రితపాతకహరణ, విషధర వరభూషణ దీన శరణ, అసమశరదమన భవహర త్రినయన, అసమశరదమన భవహర త్రినయన, అఖిల లోక లోకావనాచన, అఖిల లోక లోకావనాచన, బాలచంద్రావతంశ శుభవేష, భక్తజన హృదయ పంకజవాస, బాలచంద్రావతంస. బాలచంద్రావతంశ శుభవేష, భక్తజన హృదయ పంకజవాస, బాలచంద్రావతంస.
అమ్మా, కపిలేశ్వరంలో నేర్చుకున్నామన్నారు కదా, అక్కడ గురువు పేరు చెప్పలేదు.
కపిలేశ్వరపురంలో లయకొకరు సంగీతానికి
ఆహా, హరికథ గురువు పేరు, హరికథ
హరికథ వచ్చేసి ఉమా చౌదరి మేడం గారి దగ్గర ఉమా చౌదరి మేడం గారి దగ్గర, అలాగే ఉమా మహేశ్వరి మేడం గారి దగ్గర, అలాగే నేను నేర్చుకున్నానండి కపిలేశ్వరపురంలో హరికథలు.
మైకులో చెప్పు. చాలు చాలు చాలు. హరికథ గురువు.
సంతోషమత్యంత సంతోషమౌరభ సంతోషమత్యంత సంతోషమౌరభ సంతోషమాద్రిజ శంకరుల కళ్యాణ కథ సంతోష మత్యంతము. సంతతాఘపయోధ జంచానిలము భక్త సంతతాఘపయోధ జంచానిలము భక్త సంతాన చింతన సంతాప మెడలేని సంతాన చింతన సంతాప మెడలేని కాంత కనకంబుల కాదని సంసార కాంత కనకంబుల కాదని సంసార ధ్వాంతమూర్చు భానోదయమీ చరితము వినుడి సంతోషమత్యంత సంతోషమౌరభ సంతోషమాద్రిజ శంకరుల కళ్యాణ కథ సంతోష మత్యంతము. మన భరతఖండానికి ఉత్తర దిక్కున హిమవంతుడనే పేరు గల పర్వతరాజు ఉన్నాడు. తూర్పు పడమర సముద్రాలలో చొచ్చుకొని భూమండలమును కొలతబద్ద అన్నట్లుగా వాసిగాంచి ప్రకాశించాడు. సకల ఔషధీలతలకు అతడి పుట్టినిల్లు. కుబేరునికి మించిన ధనవంతుడిగా మహాభోగ భాగ్యశాలి అయినాడు. ఆయనకు మేనకాదేవి అనే భార్య ఉన్నది. ఆమె సకల సద్గుణ సంపన్నురాలు. అనుకూలవతి అయిన ఇల్లాలితో అఖిల సుఖాలు అనుభవిస్తున్నాడు అచల చక్రవర్తి. ఎంత భోగ భాగ్యాలతో ఉన్నా ఒక చక్కటి ఆడపిల్ల ఇంట్లో తిరుగుతుంటే ఉండే సౌందర్యం బంగారు బిందెలు పెట్టినా కూడా దొరకదండి ఎవరికి. ఎంత బంగారం ఉంటే ఏమండి, చక్కటి ఒక ఆడపిల్ల అలా గజ్జలు కట్టుకొని గలగలా తిరుగుతుంటే అరే మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లో గలగలా తిరుగుతుందిరా అనుకుంటారు కదండి. మరి ఒక ఏదైనా సరే సిరి సంపదలకు మూలం ఎవరు అంటే ఆడపిల్ల. ఆడపిల్లనే. ఎక్కడండి సిరి సంపదలు వెలువొందుతాయి అంటే ఆడపిల్ల ఎక్కడుంటే అక్కడ మాత్రమే సిరి సంపదలు వెలువొందుతాయి, వాటి యొక్క వైభవం కనిపిస్తుంది. కనుక అటువంటి ఆడబిడ్డ లేదే, ఆడ సంతానానికి నోచుకోని అభాగ్యులమే అని బాధపడుతున్నారండి ఆ యొక్క దంపతులు. ఇలా కాదని ఇక హిమవంతుడు అమ్మవారి జగాలను కన్న జగజ్జనని గురించి తపస్సు ప్రారంభం చేయాలని వెంటనే తపస్సు ఫలం చేత ఆయన తపస్సు చేయాలనే ఒక ఆకాంక్షతో బయలుదేరాడు. పర్వతరాజాగ్రణి హిమవంతుడు సర్వేంద్రియ నిగ్రహుడై, పర్వతరాజాగ్రణి హిమవంతుడు సర్వేంద్రియ నిగ్రహుడై సర్వాణిని గూర్చి తపంబు నరుపసాగె సమ్ముదావహుడై. అంత కొన్నాళ్ళ కతని మ్రోల ప్రత్యక్షమయ్యెను మృడాని, అంత కొన్నాళ్ళ కతని మ్రోల ప్రత్యక్షమయ్యెను మృడాని. సంతతాశ్రిత జనార్తి విమోచని జగత్పావని భవాని, సంతతాశ్రిత జనార్తి విమోచని జగత్పావని భవాని. అలా ఆయన హిమవంతుడు ఎలాగైనా తనకు ఆడబిడ్డ కావాలి అనే ఆకాంక్షతో తపస్సుకు ఆ అమ్మవారిని ధ్యానిస్తూ లోకాలు పాలించే తల్లి కోసం ఆయన ఆ తల్లిని యొక్క ప్రార్థన చేత తపస్సు చేయ ప్రారంభించాడు. అంత కొంతకాలానికి ఆ జ లోకాలను కన్న తల్లి ప్రత్యక్షమైనది. ఆశ్రితుల పాలిట కల్పవల్లి అయిన ఆ తల్లిగని పర్వతరాజు భక్తి పరవశంతో మాతా జగజ్జనని జగాలను కన్న తల్లి నమో నమః అని ఈ విధంగా స్తుతిస్తున్నాడు. పూనకుంతావి మేల్పుతడింకాంతి, కుంతావి మే పుత్తడింకాంతి పల్లవమునకు చక్కని రంగు చేత ప్రభృతంబునన్ సుస్వరంబు అమ్ముల పావనత సమీరమునన్ మల్యపటిమ సాధ్వి అందుడు తేజంబు సత్కవికి ఉన్నత భావనా చమకృతియు మరియు భరత కుందనమును తపస్వికి సత్యంబు మాతలేంద్రునకు ధర్మైక చింతగూర్చి సకల చరాచర కోటి నీదు తేజమిముడించి ప్రకృతికి తీసిపోని వన్నె నెడగూర్చు నీ నేర్పునె నదరమే గట్టురేనికి ఆశ్రిత కల్పవల్లి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ. లోకమాత, నీ దివ్యశక్తిని నేను వర్ణించగలనా? పువ్వునందు సువాసన. పెద్దలారా, నిన్న పెద్దలు చెప్పారు, ఈ పువ్వు ఉందండి, ఆ పువ్వు ఉందండి, ఆ పువ్వు దగ్గరికి తేనెటీగలు వచ్చి ఝుంకారం చేస్తుంటాయి. ఈ పువ్వు దగ్గరికి ఎవరు వస్తారండి? ఎవరైనా వస్తారా?
మనం తప్ప ఎవరు పోం. మనం తప్ప ఎవరు పోరు.
ఎక్కడుంటాయండి ఈ పూలు?
మనం తప్ప ఎవరు పోరు.
మనమే తయారు చేసుకున్నాం, మనమే వేసుకున్నాం.
అంతే.
అది భగవంతుడు స్వరూపం కాబట్టి భగవంతుని దగ్గరికి వెళ్ళింది. ఇది మన స్వరూపం కాబట్టి మన దగ్గరే ఉంది.
మన దగ్గరికే వచ్చింది.
అంతే కదండి. భగవంతుడు పుట్టిస్తాడు, భగవంతుడే తీసుకుంటాడు. ఏదైనా అంతే, శాశ్వతం ఏది కాదు కదండి. జై శ్రీమద్ రమారమణ గోవిందో హరి గోవింద గోవింద.
గోవింద.
మరి ఇక ఆ తల్లిని కొని ఆ పర్వతరాజు భక్తి పారవశ్యంతో మునిగి తేలిపోతున్నాడు. హాహా, ఏ జగాలను కన్న తల్లి అయితే ఎవరికి కనిపించకుండా తన స్వభావాన్ని చూపిస్తూ అలా ఉంటుందో, ఆ తల్లి తన ముందు ప్రత్యక్షమవ్వగానే నిశ్చేష్టుడైపోయాడండి, నిశ్చేష్టుడైపోయాడు. ఏమి మాట్లాడాలో తెలియడం లేదు, వడ్లు గజ గజ వణికిపోతుంది. అమ్మా తల్లి జగన్మాత, నీవు నా ముందు ప్రత్యక్షమైతే నాకు ఇంకెక్కడొస్తాయండి మాటలు. ఆ తల్లి ప్రత్యక్షమైన హిమవంతుని పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు, కానీ మీరందరూ ఉన్నటువంటి సభలో కథ చెప్పడానికి నాకు నిజంగానికే వణుకొస్తుందండి. ఇక ఆ భగవంతుడు ఆ అమ్మవారిని చూచి ఆయన మహావైభవోపేతంగా ఈ విధంగా ప్రార్థనలు చేశారు. అది మనకు కనిపించింది అనుకోండి, మనమేమని మాట్లాడతామండి? అమ్మా వాళ్ళింట్లో ఏసీ ఉంది, మా ఇంట్లో లేదు. అమ్మ వాళ్ళింట్లో ఇంత బంగారం ఉంది, మా ఇంట్లో లేదు అని ఆడవాళ్ళు కోరుకుంటే, మగవాళ్ళు కోరుకుంటారు, అమ్మా వానికేమో ప్రాజెక్టుల వర్కులు ఎక్కువ వస్తున్నాయి, నాకు తక్కువ వస్తున్నాయి ఏమిటి? వానికేమో లక్ష రూపాయలు జీతం ఇస్తున్నావు, నాకు ఇంత తక్కువ జీతం ఏమిటి? ఇది ఎవరెవరి బాధలు వాళ్ళకు ఉంటాయండి. కలియుగం కాబట్టి ఆ కలి ప్రభావం వల్ల ఆ భక్తి ప్రభావం పోయిందండి. మన ఆశలు ఆకాంక్షలు ముందుకొస్తున్నాయి కానీ భక్తి లేకపోయింది. అది కలి ప్రభావం కాబట్టి మనం ఏం చేయలేము. కావున ఇంకా అమ్మవారు ఏం చెప్పినదంటే, శైల్యరాజా, నీ భక్తికి మెచ్చాను, నీ కూతురినై పుట్టి నీ కోరిక సఫలం చేసుదునుగాక, నీకు శుభమవుగాక అని అత్యంధానమైపోయినది ఆ జగజ్జనని. జై శ్రీమద్ రమారమణ గోవిందో హరి. ఇక ఈ విధంగా పర్వతరాజు హద్దులు మీరిన ఆనందంతో తన గృహం చేరాడు. హద్దులు మీరిన ఆనందంతో గృహస్థ జీవితం సాగిస్తున్నారు ఆ దంపతులు. ఇలా ఉండగా ఒక శుభగడియలో జరిగిన విషయమంతా తన పార్వతీదేవికి గురించి మనకి ఇలా కుమార్తె కలుగుతుంది అనేటువంటి విషయం తన భార్య అయిన చెప్ తన భార్యకి చెప్పాడండి హిమవంతుడు. ఈ విధంగా ఎంతో అన్యోన్యంగా కాలం గడిపారు. కొంతకాలానికి ఒక శుభముహూర్తాన నవమాసాలన్నీ నిండిన తర్వాత ఉచ్చస్థితిలో, ఉచ్చస్థితి అంటే భగవంతుడు ఏ కార్యక్రమానికైనా ఒక గడియ పెడతాడండి. అటువంటి ఉన్నతోన్నతమైనటువంటి క్షణాలలో ఆవిర్భవించే ఆవిర్భ ఆవిర్భవించే మేనకా సతీకి
కాఫీనా? కాఫీనా?
ఆవిర్భవించే మేనకా సతికి ఆ కాత్యాయని చిన్ని తనయయై ఆవిర్భవించే మేనకా సతికి ఆ కాత్యాయని చిన్ని తనయయై పావనుడగుణ సీతనగాధిపు పావనుడగుణ సీతనగాధిపు పాలిటికి జగు పుణ్యరాశి.
ఆవిర్భవించే మేనకా సతికి ఆగా చిన్ని తనయయే.
దేవతాది విరుల జడి సూర్య రాత్రీశ్వరాది గ్రహంబులుచ్చస్థితి దేవతాది విరుల జడి సూర్య రాత్రీశ్వరాది గ్రహంబులుచ్చస్థితి నీవే నుండి ముంగనలు గుంపు గటి మహానందముంది చూడగనవు ఆవిర్భవించే మేనకా సతికి ఆ కాత్యాయని చిన్ని తనయయై ఆవిర్భవించే. ఇలా ఆ చిన్న కాత్యాయనిని ఆ పర్వతరాజు ఇంట జన్మించినది. సకల జనులంతా సంతోషంతో ఆనందంతో ఉప్పొంగిపోతున్నారు. ఇక ఆ యొక్క తీరం ఆనంద సముద్రంలో తేలియాడినది. ఇక ఆ పార్వతీ బాల బాల్యదశ గడిచి యవ్వన ప్రాయంలో అడుగుపెట్టినది. ఎలా ఉన్నదండి అంటే, ఆ పార్వతీ బాల్య దశ నిన్నగా ఆ పార్వతీ బాల బాల్యదశ విశేషాలు వర్ణించడానికి కవుల కళాలకే వశం కాకపోయిందండి. ఈ విధంగా పర్వతరాజు ఇంట ఆ చిన్ని పా కాత్యాయని దినదినాభివృద్ధి పొందుచున్నది. ఇంతటితో సెలవండి. ఉంటానండి. తప్పులు.